హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈరోజు నువ్వుంటే నా జతగా serial లో అయితే మిథున అయితే చాలా బాధపడుతూ ఒక రూమ్లో అయితే బందీగా ఉంది. ఎవరూ కనిపించట్లేదు, అక్కడ ఎవరూ లేరు కాబట్టి. సో ఇక ఒక్కటే, ఇక నేనేమైపోతానో, అసలు నేను ఇక్కడ ఎక్కడున్నాను, ఏంటి, నన్ను ఎవరు తీసుకొని వచ్చారు, ఏమీ తెలియట్లేదని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడుతుంటుంది. ఇక దేవా ఎలా ఉన్నాడో, నా గురించి ఎంత ఏడుస్తున్నాడో, అసలు ఏడుస్తున్నాడా లేదా, చివరికి నేను చనిపోయే ముందైనా కనీసం నేను చనిపోయేటప్పుడు దేవా నన్ను భారీగా ఒప్పుకుంటే బాగుంటుంది, ఆ పదాల్ని నేను వినిన తర్వాతే నేను చనిపోవాలి అని చెప్పేసి చాలా అంటే చాలా ఏడుస్తూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. నిజంగా నా కోసం కన్నీళ్ళు పెట్టుకుంటున్నాడా, ఇప్పటి వరకు నన్ను ఎప్పుడు భారీగా ఒప్పుకోలేదు కదా దేవా, ఇప్పుడైనా నన్ను ఒప్పుకుంటాడా లేదా, నేను కనపడకుండా పోతే నా గురించి ఆలోచిస్తున్నాడా అని ఇలాగా మాట్లాడుకుంటూ ఉంటుంది మిథున అయితే. ఇక దేవా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చింది కదా మన యష్మి, ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలాగైనా కనిపెట్టాలి, కానీ ఎలా కనిపెట్టాలి, ఏంటి క్లూ ఒక్కటి కూడా దొరకట్లేదే అని చెప్పేసి చాలా బాధపడుతూ పొలాల దగ్గర కూర్చొని బాగా బాధపడుతుంటాడు. మిథున ఎక్కడున్నావు మిథున, ఒక చిన్న క్లూ కూడా లేదే, నిన్ను ఎలా వెతకాలి అని చెప్పేసి చాలా బాధపడుతున్న టైంలో అక్కడైతే ఒక ఆలోచన వస్తుంది. అక్కడ పాలతను ఒక అతను పాలు పోసే అతను ఉంటాడు కదా, పల్లెటూరుల్లో ఉదయాన్నే పాలు పోస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని వెళ్ళి అడుగుతాడు, మీరేమైనా ఈ అమ్మాయిని చూసారా అని చెప్పేసి అడుగుతాడనమాట. వాళ్ళైతే మేము చూడలేదు అని చెప్తారు. ఇంకొకరి దగ్గరికి వెళ్ళి అడగండి, అక్కడ పను పొలం పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే మీకు ఏమైనా ఆధారం దొరుకుతుంది అని చెప్పగానే ఇక వెళ్ళి అక్కడ పొలం పనిచేసే ఒక అతన్ని అయితే అడుగుతాడు. ఆయన కొంచెం సేపు ఆలోచించేంత, అవును సార్ నేను చూశాను, ఈ అమ్మాయిని కొంతమంది రౌడీలు తీసుకోపోవడం అంటే ఎలా ఉంటారు, మరి ఆ రౌడీలని ఎక్కడైనా చూసారా అని అంటే వీళ్ళెవరో కొత్త రౌడీలుగా ఉన్నారు సార్, మన ఊరు వాళ్ళు కాదు, ఒక అమ్మాయిని అయితే వాళ్ళు తీసుకోపోవడం నేను చూశాను, బండిని చూడలేదు అని చెప్పేసి నెంబరు బండి నెంబర్ మేము చూడలేదని చెప్తే, ఓ అవునా అంటే ఇప్పుడు అర్థమైంది, ఎవరో కిడ్నాప్ అయితే చేశారు, మరి ఎందుకు చేశారు, ఇప్పుడు ఎలా తీసుకుని వెళ్ళారంటే ఈ ఒక దారిని చూపించి ఇట్లాగే తీసుకుని వెళ్ళాడు అని చెప్పేసి అతను చెప్తాడనమాట. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో వచ్చేసరికి ఇప్పుడు కొంచెం serial లో ట్వి కొన్ని ఉండాలి కదా ట్విస్ట్లు. ఇప్పుడు వాళ్ళ అత్తగారైతే దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని అడుగుతుంటుంది, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు, నా కోడల్ని నా కోడల్ని తీసుకోరా, నీ కోసం ఎంత పూజలు చేస్తుంది కదా అని చెప్పేసి చేతిలో కర్పూరం వెలిగించుకొని ఆమె అయితే దేవుడి దగ్గర హారతి పడుతూ ఉంటుందన్నమాట. ఇది చూసిన మిథున వాళ్ళ అమ్మ, నిజంగా నేను నా కో నా కూతురు ఎంత అదృష్టవంతురాలు, తల్లి మించి ఇంకొక తల్లే దొరికింది అని చెప్పేసి ఆ వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ దేవుడి దగ్గర ఉంటారన్నమాట. ఇక చూడాలి.
మిథున కోసం దేవ ఆరాట పడుతూ ఉన్నాడు. ఇక ఎలా వెళ్ళిందో, ఎటు వెళ్ళిందో అని చెప్పేసి పరిగిస్తూ ఉంటాడు దారిలో. దారిలో పోతున్న టైంలో మిథున అయితే ఒక మంచి పని చేసింది. తనని ఎవరైతే కిడ్నాప్ చేసి కారులో ఎక్కించుకొని పోతున్నారో తెలివిగా ఆలోచించి తన కాళ్ళ పట్టీని ఒకదాన్ని ఆ యొక్క రోడ్లో విసిరేసి వెళ్ళిపోయింది. సో ఇక ఆ కాళ్ళ పట్టి ఇప్పుడు దేవాకి దొరకాలి. దే దేవాకి దొరకాలంటే ఏం చేయాలి? ఇక వెతుక్కుంటూ వెళ్ళాలి. కానీ దేవాకి ఆ విషయం తెలియదు కదా. దేవుడే ఒక మంచి దారిని చూపించినట్టు అక్కడ ఒక దేవుడి విగ్రహం ముందు ఈ యొక్క చైన్ అయితే పడిపోయి ఉంటుంది. I mean కాలపట్టి పడిపోయి ఉంటుంది. ఇక దేవుడు ఆ ఏరియాకు వచ్చేసరికి ఒక పెద్ద గాలి వీచగానే ఇతను కింద పడిపోతాడు రాయి తట్టుకొని. అప్పుడు వెంటనే ఆ కాల పట్టీని చూస్తాడు. ఇది మిథునదే కదా, మిథునది ఇక్కడ పడిపోయిందంటే ఈ ఈ ఏరియాలోనే తను ఎక్కడో ఉండుంటుంది, లేకపోతే ఎవరో ఈ దారిలో తీసుకుని వెళ్ళుంటారని ఇక వెతకడం అయితే స్టార్ట్ చేస్తున్నాడు. ఇక దేవాతో పాటు పోలీస్ ఆఫీసర్ కూడా వెతికి కనిపెట్టి తీసుకుని వస్తుందా, లేదంటే ఓన్లీ దేవా మాత్రమే వెతికి తీసుకొస్తాడా మిథునని చూడాల్సి ఉంది. ఇక ఇక మిథున పరిస్థితికి వచ్చేసరికి ఎవరు కిడ్నాప్ చేశారో తెలియక తనైతే చాలా తలబద్దలు కొట్టుకుంటుంది. ఇక ఎప్పుడు ఈ స్టోరీ ముగుస్తుందో, మరి మిథున ఎప్పుడు బయటకు వస్తుందో చూడాలంటే కంపల్సరీ నువ్వుంటే నా జతగా సీరియల్ చూడాల్సి ఉంది. ఈ వీడియో అంతా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.